శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఆరు ఎనిమిది ఇరవై ఐదవ తేదీన జరిగిన నల్లిరాజు హత్య కేసును పాతపట్నం పోలీసులు ఛేదించారు. గురువారం స్థానిక పోలీస్ స్టేషన్లో డీఎస్పీ లక్ష్మణరావు ముద్దాయిలను మీడియా ముందు ప్రవేశపెట్టారు.
మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనకి మొండిగొల్ల వీధిలో ఒక సస్పిషియస్ సర్కమ్స్టెన్స్లో ఒక మేల్ డెడ్ బాడీ మనకి ఉన్నట్టుగా సమాచారం వచ్చింది ఎస్ఐ గారికి. నల్లి రాజు అనే డిసీజ్డ్ పర్సన్ అనుమానాస్పదంగా చనిపోయినట్టుగా రిపోర్ట్ మీద ఎస్ఐ గారు వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి కింద కేసు నమోదు చేశారు. అనుమానాస్పద కింద దర్యాప్తు దర్యాప్తు కాలం ముందు పోస్ట్ మార్టం ఇంక్వెస్ట్ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. ఈ ఏడో తారీఖు నుంచి ఈ ఆరో తారీఖు వరకు మనకి పోస్ట్ మార్టం రిపోర్టు పదమూడో తారీఖున వచ్చిందండి. Post mortem report post mortem రిపోర్ట్లో ఇది ఈ మృతుడిది అనుమానాస్పద మృతి నుంచి మృతి మరి మర్డర్గా మనం నిర్ధారణ అయింది. డిసీజ్ని తలగడ పెట్టి ఊపిరాడకుండా చేసి ఆ మరణం సంభవించినట్టుగా చేయడం వల్ల వచ్చినటువంటి ఫైండింగ్స్ వల్ల మృతుడు చనిపోయినట్టుగా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా తేదీ పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మనం మర్డర్ కేసు కింద ఆర్డర్ చేసాం పాతపట్నం పోలీస్ స్టేషన్లో. ఎస్ఐ గారు దర్యాప్తు తర్వాత ఇప్పుడు సిఐ గారు మర్డర్ కేసు కాబట్టి సిఐ గారు దర్యాప్తు చేసి ఈ దర్యాప్తులో ఆయన ఇంకా కూపి లాగితే దీని వెనకాల ఈ నల్లి రాజు వైఫ్ మౌనిక, అలాగే ఆ మౌనిక అక్రమ సంబంధం ఉన్నటువంటి ఉదయ్ కుమార్, అలాగే ఉదయ్ కుమార్ తన తల స్నేహితుడైనటువంటి మల్లికార్జున్, ఇద్దరు ముగ్గురు కూడా ప్లాన్ వేసి వీరు ఉన్నటువంటి అక్రమ సంబంధాన్ని పురస్కరించుకొని ఆ సంబంధం ఈయన క్వశ్చన్ చేయడం వల్ల, ఈ డిసీజ్డ్ క్వశ్చన్ చేయడం వల్ల డిసీజ్ని ఎలాగైనా అడ్డు తొలగించుకుందామనే భావంతో ఈ మృతుడిని ఏ విధంగా చంపేద్దామని చెప్పేసి చంపేసిన తర్వాత అది ఆత్మహత్యగా చిత్రీకరిద్దాం లేదా యాక్సిడెంట్గా చిత్రీకరిద్దాం, వేరే విధంగా చిత్రీకరిద్దాం అనే భావంతో చేసినటువంటిది ఇది. పోలీస్ దర్యాప్తులో వీళ్ళందరి ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేసాం. ప్రాపర్గా ఎవిడెన్స్ కూడా మేము దర్యాప్తు కాలం ముందు ఏ విధంగా మనం ఎవిడెన్స్ ప్లేస్ చేయాలనేది ప్లేస్ చేస్తాం. వీళ్ళు నిన్నను సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఈ మృతుడు నల్లిరాజు పడుకున్న నిద్ర నిద్ర మాత్రలు కూడా అన్నంలో పెట్టి ఆయన డీప్గా పడుకునేటట్టుగా ప్లాన్ చేసి ఆ పడుక ఆ డీప్ స్లీ స్లీప్లో ఉంటుండగానే ఆయన్ని ఈ బలవన్మరణానికి పాల్పడ్డారు. వీళ్ళు ముగ్గురు కూడా ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఇది వేరే విధంగా జరిగింది, ఇది ఏదో యాక్సిడెంటల్గా జరిగిందని చెప్పేసి మన మొండిగొల్లు వీధిలో బాడీని త్రో చేయడం జరిగింది. ఈ నల్లిరాజుకి నల్లిరాజు వైఫ్ లావణ్య మౌనిక సారీ మౌనికకి ఉన్నటువంటి ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ని వాళ్ళు రెగ్యులరైజ్ చేసుకోవాలనుకున్నారు. ఈ ఇంతలోకి వచ్చే అడ్డును తొలగించుకొని రెగ్యులరైజ్ చేసుకొని మ్యారేజ్ చేసి వేరే విధంగా మ్యారేజ్ చేసుకుందాం. ఈ ఉదయ్ అనేవాడు ఆయన వైఫ్కి డిస్కార్డ్ చేసేద్దాం, ఈ నల్లిరాజుని కూడా డిస్కార్డ్ చేసి వీళ్ళిద్దరూ కూడా వేరే విధంగా ఎక్కడికి వెళ్ళిపోయి బతకాలనుకున్నారు. ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ వల్ల ఏ మరి ఎక్కడైనా ఏ విధంగా ప్లాన్ వేశారంటే నిద్ర మాత్రలు ఇచ్చి నిద్రలో బాగా డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఆయనకి ఊపిరాడకుండా చంపేద్దామని ప్లాన్ చేశారు. ముందు రోజు కూడా నాలుగు మాత్రలు ఇవ్వడం జరిగింది, వర్కౌట్ కాలేదు. తర్వాత ఆరు మాత్రలు ఇవ్వడం జరిగింది. అప్పుడు డీప్ స్లీప్లోకి వెళ్ళడం వల్ల వీళ్ళ పని సులువైంది. ఈ ఒక వ్యక్తి ఛాతీ మీద నిలబడి, ఒక వ్యక్తి కాలు ఆడకుండా చేసి, ఒక వ్యక్తిని ఏమో స్మోదరింగ్ చేసి తలగడతో ఈ విధంగా మర్డర్ చేయడం జరిగింది.
ఏ వన్ అందులో ఏ వన్ ఎవరు?
ఇది మా ఏమండి A one wife wife A two Uday Kumar, A three Mallikarjun.
Five A two ఇంటి పేరు
Nalli Nalli Mounika అండి, వైఫ్ ఆఫ్ డిసీజ్డ్.
సార్, ఏ సెక్షన్?
గుండు ఉదయ్ కుమార్ ఆయన ఆయన కూడా ఈ పాతపట్నం ఆయనే. మా తర్వాత ఈ మల్లికార్జున్ ఉదయ్ కుమార్కి ఫ్రెండ్ మల్లికార్జున్, వీళ్ళు ముగ్గురు కూడా స్కెచ్ చేశారు. స్కెచ్ చేసి ఇంప్లిమెంట్ చేశారు. దీన్ని ఇంప్లిమెంట్ చేసి మర్డర్ కేసులోన వీళ్ళిద్దరు ఇన్వాల్వ్మెంట్ కూడా పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసి అరెస్ట్ చేసాం, రిమాండ్ పెడతాం.
సార్, ఈ కేసుపై
ఈ వీళ్ళందరినీ అరెస్ట్ చేసాము. ఇప్పుడు కోర్టులో ప్రవేశపెడతాము, వీళ్ళు రిమాండ్ పెడతాం. దర్యాప్తు కూడా ప్రాపర్గా కంప్లీట్ చేసి ఈ ఎవిడెన్స్ కూడా ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేసి ఈ కన్విక్షన్ వచ్చేటట్టుగా ఈ కేసును కూడా మేము పరీక్షిస్తామని చెప్తున్నాను. ఈ కేసులో మన రామారావు సిఐ గారు, లావణ్య ఎస్ఐ గారు మరియు సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు. క్లూస్ టీం వచ్చింది సీన్ ఆఫ్ అఫెన్స్కి, క్లూస్ టీము వెరిఫై చేసింది. తర్వాత ఫోరెన్సిక్ డాక్టర్స్ కూడా ఇందులో తమ వంతు హెల్ప్ చేశారు ఈ కేసులో.
ఈ కేసు అన్ని విధాలా అందరి సహకారంతో ఛేదించడం జరిగింది. ఈ కేసును ఛేదించినందుకు మరోసారి ఈ సిబ్బందికి, పాతపట్నం సిఐ గారు వారి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎస్పీ గారి ద్వారా సరైనటువంటి రివార్డు వచ్చే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఈ కేసుని అతి త్వరలో దర్యాప్తు పూర్తి చేసి ఛార్జ్ షీట్ కూడా ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రాపర్గా ప్లేస్ చేసి కన్విక్షన్ వచ్చే దిశగా కూడా మేము will try to get the conviction in this case also.